అధ్యక్ష, ఇది ఫారెస్ట్ ల్యాండ్కి సంబంధించిన అధ్యక్ష. వికారాబాద్ జిల్లాలో పరిగి కానీ తాండూరులో, వికారాబాద్లో కూడా చాలా పెద్ద ఎత్తున ఫారెస్ట్ ల్యాండ్స్ ఉన్నాయి. మంత్రి గారు కూడా ఇక్కడనే ఉన్నారు. ముప్పై నలభై ఏళ్ల కింద ఇచ్చినటువంటి పట్టాలు ఉన్నటువంటి రైతులకు మళ్ళా కూడా ఆ రైతుల దగ్గర గుంజుకోనికే ఆఫీసర్లు పోతున్నారు. మరి దాంతోపాటు వాళ్ళు ఏం చేస్తారంటే బ్యాంకులలో లోన్ తీసుకున్నారు, పంటలు పండిస్తారు. మరి ఇప్పుడు మళ్ళీ అట్లా తీసుకుంటే అది ఇబ్బంది అవుతుంది. కాబట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, ఎవరైతే కబ్జాలో ఉంటే మరి ల్యాండ్ వాళ్ళకి పట్టాలు ఇస్తామని చెప్తున్నారు. చాలా సంతోషం. ఆ పట్టాలు ఇచ్చినటువంటి ఏదైతే ఫారెస్ట్ ల్యాండ్ ఉందో దాని దగ్గర పోకుండా మళ్ళీ ఏదైతే కబ్జాలో ఉన్నారో వాళ్ళకు కూడా ఆ పట్టాలు ఇస్తే బాగుంటుందని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని, ఇక్కడనే మంత్రి గారు ఉన్నారు, వారు కూడా కోరుతున్నాం.
Okay, thank you.